హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో నల్గొండ డిస్టిక్ నుండి తెలంగాణ వైద్య విధాన పరిషత్లో CAS స్పెషలిస్ట్ అలాగే CAS GDMO పోస్టులకైతే నోటిఫికేషన్ రావడం జరిగింది. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. గూగుల్ సెర్చ్లో నల్గొండ అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో. ఈ విధంగా అయితే టైప్ చేయండి మీరు. మీకు ఫస్ట్ వన్ వస్తుంది నల్గొండ డిస్టిక్ అని, అదైతే క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, TVVP Nalgonda notification for civil assistant surgeon specialist and civil assistant surgeon GDMOs on contract base అని, అదైతే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీకు ఫైల్ కనిపిస్తుంది కదా, వ్యూ బ్లూ కలర్లో, అదైతే క్లిక్ చేయండి. ఇప్పుడు అది క్లిక్ చేయగానే నోటిఫికేషన్ అయితే మీకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. తెలంగాణ వైద్య విధాన పరిషత్ నుండి civil assistant surgeon specialist gynaecology అలాగే అనసీషియా అలాగే దాంతోపాటు general duty medical officer qualification ఎంబీబీఎస్తో notification అయితే రావడం జరిగింది. ఈ పోస్టులకి మీరు లాస్ట్ డేట్ వచ్చేసి మీరు అప్లికేషన్స్కి ఆగస్టు 14th అయితే ఇవ్వడం జరిగింది. అలాగే వెరిఫికేషన్, ఒరిజినల్ సర్టిఫికెట్స్ అలాగే దాంతోపాటు మీకు వాకిన్ ఇంటర్వ్యూ అనేది ఆగస్టు 16th morning 11:30కి అయితే ఉంటుంది. వాకిన్ ఇంటర్వ్యూ వచ్చేసి మీకు superintendent district head quarter hospital నల్గొండలో అయితే ఉంటుంది. వాకిన్ ఇంటర్వ్యూకి మీరు ఆల్ ఒరిజినల్ సర్టిఫికెట్స్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు మీరు జిరాక్స్ కాపీస్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇప్పుడు వేకెన్సీ అయితే ఒకసారి చూద్దాం. ఇప్పుడు civil assistant surgeon specialist gynaecology area hospital మిర్యాలగూడలో ఒక పోస్ట్ అయితే ఉంది. అలాగే ఏరియా హాస్పిటల్ నాగార్జున సాగర్లో ఒక పోస్ట్ ఉంది. అలాగే ఏరియా హాస్పిటల్ దేవరకొండలో కూడా ఒక పోస్ట్ ఉంది. టోటల్ 3 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే సివిల్ అసిస్టెంట్ సర్జన్ స్పెషలిస్ట్ అనసీషియాలో ఏరియా హాస్పిటల్ నాగార్జున సాగర్లో ఒక పోస్ట్ అయితే ఉంది. అలాగే ఏరియా హాస్పిటల్ దేవరకొండలో 2 పోస్టులు ఉన్నాయి. టోటల్ 3 పోస్టులు అయితే ఉన్నాయి ఇక్కడ. Civil assistant surgeon general duty medical officer ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఏరియా హాస్పిటల్ నాగార్జున సాగర్లో 3 పోస్టులు ఉన్నాయి. ఏరియా హాస్పిటల్ దేవరకొండలో 2 పోస్టులు ఉన్నాయి. టోటల్ 5 పోస్టులు అయితే ఉన్నాయి. ఇప్పుడు అకాడమిక్ క్వాలిఫికేషన్స్ ఒకసారి చూద్దాం. ఇప్పుడు CAS స్పెషలిస్ట్కి అయితే post graduate degree or diploma అయితే అడుగుతున్నారు కన్సర్న్ స్పెషాలిటీలో. అలాగే మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. అలాగే ఇక్కడ ప్రిఫరెన్స్ వచ్చేసి డిగ్రీ హోల్డర్స్కి అయితే ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ పర్టికులర్గా అయితే మెన్షన్ చేశారు. అలాగే CAS జనరల్ డ్యూటీ మెడికల్ ఆఫీసర్స్కి ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. అలాగే దాంతోపాటు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి.
రెమ్యునరేషన్ చూసుకుంటే సివిల్ అసిస్టెంట్ సర్జన్ స్పెషలిస్టులకి 1 లాక్ అయితే ఉంటుంది. అలాగే civil assistant surgeon general duty medical officers with MBBS qualification 52,351 rupees అయితే ఉంటుంది. మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ చూసుకుంటే టోటల్ 100 మార్క్స్లో 90 మార్క్స్ వచ్చేసి మీ అప్టెండ్ మార్క్స్ అయితే తీసుకుంటారు. అలాగే రిమైనింగ్ 10 మార్క్స్ వచ్చేసి మీ కంప్లీషన్ ఆఫ్ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ నుండి ఎవ్రీ ఇయర్ 1 మార్క్ అయితే యాడ్ చేస్తారు. అలా మ్యాక్సిమం వచ్చేసి టోటల్ 10 మార్క్స్ అయితే యాడ్ చేస్తారు. టోటల్ 100 మార్క్స్కి అయితే ఈ విధంగా అయితే రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇదైతే వీళ్ళు క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఒకసారి మీరు కూడా ఒకసారి క్లియర్గా చూసుకోండి. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేది లోకల్ క్యాండిడేట్స్కి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం అయితే ఉంటుంది. అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ హోల్డర్స్కి ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది CAS స్పెషలిస్ట్ పోస్టులకి based on their PG marks అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. రిలవెంట్ డాక్యుమెంట్స్ అయితే మీరు సబ్మిట్ చేయనట్లయితే, ఇన్కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే సెలక్షన్ లిస్ట్లో మిమ్మల్ని కన్సిడర్ అయితే చేయరు. ఈ పోస్టులన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో అయితే తీసుకుంటున్నారు. అప్ టు 2025 మార్చ్ 31 వరకు అయితే తీసుకుంటున్నారు, ఇనిషియల్గా 1 ఇయర్ వరకు. అలాగే ఇప్పుడు ఎవరైతే ఇంటర్వ్యూకి అటెండ్ అవుతారో అటువంటి వారికి నో టీఏడిఏ అని క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. యాజ్ పర్ రూల్ ప్రకారం క్యాజువల్ లీవ్స్ అయితే ఉంటాయి. అలాగే 120 డేస్ లీవ్స్ వచ్చేసి ఉమెన్ క్యాండిడేట్స్కి మెటర్నిటీ లీవ్స్ అయితే ఉంటాయి. అది కూడా వితౌట్ పే అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఆల్ జిరాక్స్ కాపీస్ మీద అటాస్టేషన్ అయితే అడుగుతున్నారు. అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. అలాగే దాంతోపాటు ఆల్ ఇయర్స్ పాస్ మెమోస్, అలాగే ప్రొవిజనల్ సర్టిఫికెట్, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో. అలాగే దాంతోపాటు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి కేటగిరీ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీకు లాస్ట్లో అప్లికేషన్ ఫామ్ అయితే ఉంది, ఒకసారి అయితే మీరు అక్కడ చూసుకోండి. ఒకసారి నోటిఫికేషన్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేనైతే తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.